ఏం చేస్తున్నావు నాన్న? ఆహా, నీకు దుబాయ్ వచ్చి కావాలా బాబు? దుబాయ్ వచ్చి కావాలా?
అదిగో దుబాయ్ వచ్చి.
దుబాయ్ వచ్చి ఎందుకులే నీకు?
లేదు.
ఉమ్?
లేదు.
నత్తలాగా ఎంత అంటా, నీకు దుబాయ్ వచ్చి కావాలా? అమ్మా. దుబాయ్ వచ్చి కావాలంట. ఇలా రా, నా పక్కన కూర్చో. ఇలా రా మరి, కూర్చో. పడుకో. పెట్టుకున్నావు? పెట్టుకున్నావా? పెట్టుకున్నావు కదా.
ఇదిగో ఇదే.
ఏదే బలిత పెట్టాలా? మరి అలా ఉండు, నేను అడతాను. వాచ్ కావాలంటే మా చిత్రాజుడికి వాచ్, దుబాయ్ వాచ్. శ్రీరామ్ చివుకుల, నీకు అమ్మవారంటే ఇష్టమా అక్క? ఇష్టమే. బోనం ఎత్తావక్క ఎప్పుడైనా నువ్వు? ఎత్తాం తమ్ముడు. అక్క, నీ ఫ్యామిలీలో ఎవరికైనా అమ్మవారు ఒంటి పైనకి వచ్చిందా అక్క నీకు ఎప్పుడైనా? లేదు తమ్ముడు.
శ్రీరామ్ చివుకుల, ఎవరు తమ్ముడు నువ్వు? ఎక్కడి నుంచి? అమ్మవారు ఎప్పుడు అలా రాలేదు తమ్ముడు. ఏ బన్ను నేస్తాను రా. కానీ ప్రతి ట్యూస్డే రోజు పొంగల్ని తల మీద పెట్టుకొని అమ్మవారి టెంపుల్ ఒక 11 ప్రదక్షిణ చేసి ప్రసాదం ఇవ్వు ఒక్క పాట అక్క అమ్మవారికి ప్రసాదం.
Teacher pen, Q Q Q, V 9 Q Q Q, S S S S S S, W 2 2 2.
అర్థమైంది తమ్ముడు, బట్ నువ్వు ఎక్కడి నుంచి ఎందుకు ఇలా చెప్తున్నావు
పురుగుంటా.
దానికోసం ఆలోచిస్తున్నా తమ్ముడు, అంతే.
Go away, go away,
అర్థమైందా అక్క? అర్థమైంది తమ్ముడు, 9 వారాలు చేయమంటున్నావు.
go away.
నేను పూజారి అక్క, లక్ష్మీ అమ్మవారి టెంపుల్లో. ఓకే తమ్ముడు, ఎక్కడి నుంచి? నేను కందుకూరు దుర్గా లక్ష్మీ అమ్మవారి టెంపుల్లో పూజారి అక్క. తమ్ముడు నిజమా?
Mummy, please.
Thank you తమ్ముడు.
Mummy, I want Mummy, I want cash.
నేను ట్రై చేస్తాను. ఏం అర్థమైంది చెప్పు అక్క. స్నానం ఎందుకు చేసావు నాన్న? అగో టవల్ తుడుచుకో.
స్నానం చేయలేదు, రెండు జబ్బులు నేను చేస్తాను.
అక్క నిజం అక్క, నిజం తమ్ముడు. ఓకే, అదే 9 వారాలు పొంగల్ని ప్రసాదంగా చేసి 11 ప్రదక్షిణాలు చేసి దాన్ని ప్రసాదంగా అందరికీ పెట్టమని చెప్తున్నావు. ఇలా పెడితే మీ ఫ్యామిలీలో హెల్త్కి ఫైనాన్షియల్గా చాలా మంచిది అక్క, మీకు మీ ఫ్యామిలీ. Thank you తమ్ముడు, thank you so much for suggesting. Daddy keep quiet. Thank you తమ్ముడు. తల మీద పెట్టుకొని ఇవ్వాలి. Hi, good afternoon, happy Republic Day. Happy Republic Day Sai Kumar గారు, ఎస్కే కుమార్ గారు. డేంజర్ ఓపెన్ వీధి తిరగాలి కొంచెం. 20 రూపీస్ కొడతారా ఫోన్పేలోకి? సారీ బ్రో, వెళ్ళిపోండి బయటికి. ఇలాంటి క్వశ్చన్స్ ఇక్కడ అలాంటి ఆన్సర్ ఉండవు, వెళ్ళిపోండి.
పోలీస్ దొంగ పోలీస్.
నీ ఫేస్ చూసి చెప్పాను అక్క నీకు. Thank you తమ్ముడు, thank you so much. అంటే
దొంగ రావాలి.
పొంగల్ చేసి దాన్ని అదే తల మీద పెట్టుకొని 11 ప్రదక్షిణాలు చేయాలి.
దొంగ దొంగ ఆలు కాసేస్తాను నేను కూడా. ఆలు దొంగలైతే.
ఎక్కడి నుండి మేడం మీరు? మాది YELLAMANCHILI అండి, అనకాపల్లి దగ్గర. వైజాగ్ టు 50 కిలోమీటర్స్ వస్తుంది. అక్క, పొంగల్ని తల మీద పెట్టుకుంటే మనలో ఉన్న దోషాల కానీ దిష్టి కానీ పోతుంది అక్క నీకు. ఓకే తమ్ముడు. పొంగల్ అంటే ఎలా చేయాలి తమ్ముడు? అది కుండలో ఏమైనా చేయనా, ఎందులో అయినా చేసి కుండలోనే పెట్టాలా?
అయ్యో ఈ పిచ్చ పెట్టరా నెగ్గిరు.
బుజ్జి, పొంగల్ని తల మీద ఉన్నప్పుడు నీవు ఒక
అమ్మా
ఏంటి
9 అమ్మవారిని తల మీద పెట్టుకున్నట్లు అక్క.
ఏంటి
అమ్మా
ఏడుస్తుంది వద్దాం.
భలే చెప్పావు బుజ్జి. ఇది పూజారి అంట, అదే 9 వారాలు అంటే ఫేస్ చూసి చెప్పాడంట తమ్ముడు. 9 వారాలు పొంగల్లో ప్రసాదంగా ఉండి తల మీద పెట్టుకొని ఇక్కడ అమ్మవారి గుళ్ళోని 11 ప్రదక్షిణాలు చేసి అది ప్రసాదంగా పంచిపెట్టమంటున్నారు.
ఎలా రా లాగీకు బుడబుడకలో లాగే.
పోర్ట్ బ్లేర్ నుండి చేస్తున్నాను లైవ్.
ఇందులో క్లాత్ పోయింది చూడలేదా?
Thank you అండి, thank you so much.
Cloth
Daddy తీయమని చెప్పానా?
నా ఇంకా తీసేసింది.
ఇక్కడ నీ డ్రెస్ పెట్టాను, అది వేసుకో.
కాదు, క్లాత్ ఇందులో పోయింది కదా.
thank you అండి.
అరే బండిగా ఎలా రారా, పడిపోతారమ్మ గుండెగా. నెహ్రూ డ్రెస్ ఏది? నెహ్రూ డ్రెస్ వేసుకుని ఉన్నాయి ఎలా?
వేసేసుకొని ఇప్పిస్తాం.
ఎందుకు
హాయ్ అండి, welcome to live.
ఇప్పిస్తాం. అమ్మ వాష్ చేస్తాను.
తాను చేయవా? ఆనందం సాయి.
అమ్మవారిని తల మీద పెట్టుకున్నట్లు అక్క. బుజ్జి తెస్తా. 5 గుప్పెడ్ల బియ్యం వెయ్యక్క. ఓకే తమ్ముడు.
అదిగో నీ వాచ్ ఎట్టుకో.
మాయా ఎలా పడుతున్నావు మాయా? మాయా ఎలా పడుతున్నావు మాయా?
పువ్వు.
బాగా అడుగుతా అన్నయ్య, బాగా వస్తా లైవ్కి.
అరే
శ్రీనన్నయ్య
తిననియా.
నువ్వు మోస్తావా అక్క? చేస్తాను తమ్ముడు కన్ఫామ్గా. నువ్వు ఈ వీక్ స్టార్ట్ చేయక చేస్తాను తమ్ముడు రేపు. మేము ఆయన కాబట్టి భరిస్తున్నాడా? అవునా, మేము ఆయన నేను కాబట్టి పెళ్లి చేసుకున్నాను తెలుసా.
ఎస్.
బోనం ఎత్తినప్పుడు కుండ బరువుగానే అనిపిస్తుంది తమ్ముడు, మొయ్యలేమంటే చిన్న కుండనే ఎట్టుకుంటాం కానీ బరువుగా అనిపిస్తుంది.
నాకు ఎప్పుడు అలా అమ్మవారు అది ఏం రాలేదు తమ్ముడు.
అమ్మా, నా వాచ్ అమ్మను, అది వాచ్ పెట్టుకుని.
ఆ బ్యాండిల్ ఇవ్వు.
చోటా నెహ్రూ.
బోనం ఎత్తున్నా.
ఏం చేస్తున్నాను కదా?
చూశాను తమ్ముడు.
అవును.
పోలీస్ పోలీసుడు.
హాయ్ అన్నయ్య, చెప్పరా అన్నయ్య.
రే చెయ్.
రెడీ పదండి, నీకు భోజనం పెడతాను. నాన్నగారు తింటారు, నాన్నగారికి భోజనం పెడతాను.
షర్ట్ పాడైపోద్ది.
ఏంటక్క సంగతి?
హలో, ఆ, ఇంట్లో ఏ?
తమ్ముడు ఓకే, బట్ ఎలా నమ్మాలి తమ్ముడు? ఇది ఫేకా రియలా ఎలా?
వెళ్తాను వెళ్తాను, నువ్వు వెనక్కి వస్తే.
మాయకి ఇవ్వు ఫోన్, ఎత్తాను మాయకి. మాయకి ఇవ్వాలా ఫోన్? మాయ, ఓ మాయా, సరే అండి చూడు.
ఏదో అది.
ఇంకా మనమే కనబడుతున్నాం, ఆవిడ కనబడదు, ఓన్లీ మెసేజ్ వస్తుంది.
ఉహు.
ఇందాక నుంచి పిలుస్తున్నాను ధర్మన్న, ఇందాక నుంచి భూమి అదిరిపోతుంది చూడు, కదులుతూనే ఉంది.
ఆపు, సౌండ్ ఆపు.
ఏంటి దానివల్ల ఏం జరుగుతుంది?
అక్క మీ దగ్గర పూజారిని అడగక్క.
ఇది ఏంటి?
అడుగుతాను తమ్ముడు, నేను అడిగి నేను కన్ఫర్మ్ చేసుకుంటాను తమ్ముడు.
నిజంగానే భూమి అదురుతుంది ఏంటి? అరే ఒకసారి అలాగే ఉండు, కదలకు.
ఖచ్చితంగా చెయ్యంటే మాత్రం రేపు చేస్తాను తమ్ముడు.
అరే భూమి అటు ఇటు ఇటు అటు అదురుతుందిరా.
నేను కనిపించిన చాట్లో చదవడమే.
ఏం జరుగుతుందో నాకైతే అస్సలు తెలియట్లేదు. అరే అరే అర్థమైంది, నిన్న మనకి అనౌన్స్
ఆడు
ఉమ్.
చేసింది నిజమేమో. ఈ ప్రపంచం అంతం కాబోతుంది.
ఇంకా మాయ ఏంటి చెప్తే మాయ, మాయకి ఏం కంప్లైంట్ ఇస్తారా బా మాయ?
ఏం మాట్లాడుతున్నావు? నిజంగా భూకంపం అవుతుందా లేకపోతే సునామీ వస్తుందా?
మాయ నువ్వు కాబట్టి భరిస్తున్నట్ట ఆ సిన్ని, ఇంకెవరైతే భరించలేరు.
ఏమవుతుంది అబ్బా ధర్మన్న వస్తున్నా, ఆగు నేను కూడా.
ఉమ్.
సించాన్, ఇంకా ఇంకా నిజంగానే ఈ భూకంపం వస్తుంది. అరే యార్, మళ్ళీ నేను నమ్మలేదు, అనవసరంగా ఇలా జరుగుతుంది ఏంటి? అరే సించాన్, ఇక మనకి సమయం లేదు, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవాలి.
ఇంకా డౌట్ ఉంటే అడగక తమ్ముడు, ఒక్క నిమిషం తమ్ముడు, నేను చెప్తాను.
కరెంట్ కూడా తీసేశాడు, ఏం కనబడట్లేదు,
ఏంటి?
అదే బోనం కోసం అడగమంటున్నా.
కళ్ళు అయితే అస్సలు పనిచేయట్లేదు. అరే లేట్ చేయకుండా తొందరగా వెళ్ళాలి.
ఏటా?
అయ్యో, అతను లక్ష్మీదేవి టెంపుల్లో పూజారంట.
ఇంకా భూమి అంతమైపోతుంది అన్నప్పుడు మనుషులు లేనప్పుడు ఇంకేం పని చేస్తే ఇక్కడ ఉన్నవన్నీ ఫాస్ట్ గా మనమైతే ఇప్పుడు మిలిటరీ బేస్కి వెళ్ళాలి. మిలిటరీ బేస్ దగ్గర ఒక ఫ్లయింగ్ జెట్ అయితే ఉంది. ఆ ఫ్లయింగ్ జెట్ ని యూజ్ చేసుకుని మనమైతే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. ఈ లాస్ ఏంజల్స్ లో ఉండకూడదు. ఇంతకు ముందు నేను ఎలానే తప్పు చేశాను, తప్పు చేయడం వల్ల శాండ్ లో చిక్కుకున్నాను.
ఛాలెంజ్ వీడియోస్ చేస్తాను తమ్ముడు. Thank you, thanks for suggestion.
ఇప్పుడు అలా జరగకూడదు. ఈ
మీరు
నాకు ఒక మంచి
యొక్క ఛాలెంజ్ వీడియోస్ చేస్తాను తమ్ముడు. రమ్మని రావడం.
లేదు లేదు, నాకు బాగా గుర్తుంది.
మా బండి.
నీకు డబ్బులు ఇచ్చాను, మర్యాదగా తిరిగిచ్చే.
అది ఇంకా లేవో చూడు. అది ఇచ్చేసి ఇక్కడ పెట్టాను కానీ ఇంకా ఇక్కడ పెట్టాను, ఇంకా కావాలేమో ఉంచారు, పప్పుచారు వస్తారు కదా అని ఉంచాను.
ఇదేంటి ఇలా అమాయకుడు, పైగా మతిమరుపు, మర్చిపోతాడులే అనుకున్నావు కదా.
చూడు ఇంక పెట్టాను, ఇంకా నీళ్ళు ఎక్కువ వద్దే.
చూడు, నేను డబ్బులు మాత్రం అస్సలు మర్చిపోను.
ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మర్యాదగా నా 10 లక్షలు నాకు ఇచ్చే. అది కాదండి.
శారీ అయితే కట్టుకున్నావో ఆ శారీనే యూజ్ చేయక్క ప్రతి వీక్.
ఏది కాదురా,
ఓకే తమ్ముడు, కొత్తది వాడుతాను తమ్ముడు, అదే 9 వీక్స్కి యూజ్ చేస్తాను.
ముందు డబ్బులు. అయ్యో దేవుడా, నాగతేంట్రా ఇలా తయారైంది?
డౌట్స్ అంటే 5 గుప్పిడ్లు ఏమని చెప్పావు, బట్ ఏదైనా పాత్రలో ఉండి ఆ కుండలో పెట్టుకొని వెళ్ళాలా?
నీ కాలం పట్టుకున్నాను, సారీ, ఏదో మర్చిపోయినట్టున్నాను.
రెడ్ శారీ, రెడ్ అంటే కాఫీ కలర్ అనుకుంటా. రెడ్ చూస్తాను తమ్ముడు, ఉన్నాయి.
ఏం పర్లేదు, మర్చిపోయి మీరు మంచి పని చేశారు. అది ఏదో అడుగుతున్నట్టున్నావు.
అవి వాడలేను అంటే లేవు కానీ ఉన్నాయి తమ్ముడు.
ఏం లేదు, యాక్చువల్గా అడిగి తిందామని వచ్చాను అంతే.
ఏంటి
అందరికీ ప్రసాదంగా పెట్టు, నీకు బాగుంటుంది. నేను పంతులు కదా, నీ మొహం చూసి చెప్తున్నాను అంటున్నాను.
బాబు? ఏటో 11 11 11 బోనాలా?
అలాగా అవ్వచ్చు కదా.
9 వారాలు.
9 వారాలు ఒక్కో రోజు ఒక్కో బోనమా? ఏంటి అన్నమా లేకపోతే అదే చక్కెర పొంగల్లాగా?
పొంగలు, చక్కెర పొంగల్ కాదు, అన్నమను పప్పు చేసి వండుతారు కదా.
అదే అన్నం పప్పు వేసేసి వండేయడం, మరి చప్పగా ఉండదా అది? కారం వేస్తారా? కారం వేస్తారా?
కారం కాదు, చిన్న మిరియాలు వేసి.
చంటి మిరియాలు వేసి తోటతో తాలిపెట్టి కుక్కర్లో బోనాలు వండాలి, కుక్కర్లో కాదు.
బోనంలోనే ఉండాలట. బెల్లంతో చేస్తా బెల్లం.
దమరయ్య
ఆ?
వీడు అనవేడు అందులో చేసి ఇక్కడ టేబుల్ కింద
బెల్లంతోనే ఎలా చేయాలి తమ్ముడు? స్వీట్ పొంగలా? ఓకే.
వంటింట్లోంచి గుమగుమలేమి రావట్లేదని అడుగుతున్నాను.
ఇది కౌలేమో. అదిగో అదిగో చాలు కదా, తెగించి తెగించేసిన
అదెంత పని, ఇట్టే కనిపెట్టేస్తాను.
పిల్లలకి తినిపించు పైకి. నేను మీ అన్నీకి తెస్తున్నాను.
వాళ్ళు రమ్మని కిందకి బాబాయ్ అంటాడని దా పారేసి
రాదు పిల్లయితే
వెళ్ళాక పంపించామా, బాబాయ్ రమ్మన్నాడని వస్తారు. చాలు అలా రెండు అడి
ఎట్లా చేస్తావో అట్లాగే తల మీద పెట్టుకోక గిన్నె మార్చు.
ఏంట్రా నిన్న నువ్వు నన్ను గెస్ట్ హౌస్ దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళావు?
ఓకే.
కాదు బాబు ఇందులో అందులో వేసినావా?
పర్సన్తో మీటింగ్ అని చెప్పాను కదా.
ఒక
కుండతోనే చేయాలా? మళ్ళీ ఆ కుండ అక్కడ వదిలేయాలి కదా.
అన్నం తినిపిస్తానంటరా.
ఎందుకన్నయ్య అబద్ధం చెప్తున్నావు?
అన్నం తినిపిస్తాను, అన్నం తినిపించేస్తాను.
అబద్ధం ఏంట్రా? నువ్వు అసలు మినిస్టర్ గారి పిఏకి ఫోనే చేయలేదు. ఆయనతో మీటింగ్ గురించి మాట్లాడనే లేదు, నాకు తెలుసు.
ఆ ఏడు వందలు బాగుంటుంది. అన్నీ ఏడుకుంటారా అన్న నాన్న నీకు చల్లగుండా.
ఆ కుండ తల మీద పెట్టుకోక మరి ఆ కుండ అక్కడ వదిలేయాలా?
బాగానే ఉన్నారు కదా?
9 వీక్స్ మళ్ళీ 9 కుండలు కొనుక్కోవాలా?
ఏమైందో ముందు నన్ను క్లారిటీ తీసుకో.
మళ్ళీ ఆ కుండ ఇంటికి తెచ్చుకోవచ్చా?
చెప్పండి, మీటింగ్ అని చెప్పి నన్ను గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది?
నీకు ఇద్దరికి వెళ్ళేసా నన్ను. కూర పెద్ద అట్లు వేసుకెళ్తే తప్పుందా? కూర
పిఏ గారికి ఫోన్ చేయకపోయినా చేశానని నన్ను మోసం చేయాలని ఎందుకు చూసావు?
అదలై ఆ కూర ఎందులో వేసేస్తాను, అందులో వేసుకోండి.
అది వద్దు, అందులో వద్దు, దానికి
ఏమైనా మాట్లాడాలి అనుకుంటే ఇంట్లోనే మాట్లాడొచ్చు కదా.
అటుగా పంపించు.
ఏమైందిరా అసలు?
ఏమమ్మా
ఓకే తమ్ముడు.
పప్పు బాగా పప్పు
నా దగ్గర వెంకటేశ్వర స్వామి పూజ కానీ తీసుకున్నాను తమ్ముడు, పెద్ద కొంచెం ఏమాత్రం కుండ అది ఉంది అయితే దాంట్లో వాడుతాను తమ్ముడు. ఓకే, బట్ మీరు చెప్పేది ఎలా నమ్మాలని చిన్న డౌట్.
ఇంకో సమస్య ఎదురవుతుంది. క్రాంతి, ఒకసారి నేను చెప్పేది వినరా?
అమ్మ అమ్మ
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పన్నయ్యా. నేను బిజినెస్ లో డెవలప్ అవటం నీకు ఇష్టం లేదా?
చూపిస్తాను
రే, అలా అంటావేంట్రా? నువ్వు సక్సెస్ అవ్వాలని కోరుకునే కదా వాడు నీకు హెల్ప్ చేయాలి అనుకుంటున్నాడు.
నిజంగా హెల్ప్ చేయాలనుకున్నవాడు అబద్ధం ఎందుకు చెప్తాడు?
సరిపోయిందా?
భగవంతుడా, త్వరలోనే పెదనాన్నని, తన బావని కలుసుకోవాలి. దూరమైపోయిన మా కుటుంబాలని నేను కలపాలి.
తమ్ముడు. నేను మళ్ళీ 2కి లైవ్ స్టార్ట్ చేస్తాను, అప్పుడు రండి తమ్ముడు ప్లీజ్. అంటే ఇది లంచ్ టైం కదా, పిల్లలు అందరూ ఉన్నారు. 2కి మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను,
వారసురాలు సోమవారం డిసెంబర్ వరకు మధ్యాహ్నం 2:30.
అప్పుడు వస్తావా ప్లీజ్?
ఈ చేపల వాసన ఎప్పటికీ పోదు. మనం కొత్త గిన్నె కొనాల్సిందే.
ఓ, అయితే 10 రూపాయల్లోనే తనని పెళ్లి చేస్తా.
10 రూపాయలకి కొత్త గిన్నె.
కొత్త ప్యాకెట్ 10 రూపాయలకే. అదనండి, అంతే.
Thank you తమ్ముడు. నేను మళ్ళీ 2కి వస్తాను తమ్ముడు. అంటే లంచ్ టైం కదా, అందరూ లంచ్ పెట్టమంటున్నారు అందుకని. నేను 2కి చేస్తాను తమ్ముడు, అప్పుడు మళ్ళీ అడుగుతాను.
కూడా ఈ కప్
బాయ్.
అన్నం అన్నం తమ్ముడు తమ్ముడు అని పోతే అన్నాన్ని వెళ్ళొస్తాం.
గెలవలేదు. క్రికెట్ గ్రౌండ్ ఇది.
తమ్ముడు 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 పంచం తమ్ముడు.